Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి ప్రశస్తమైన నామంలో ఈ ఉదయకాల శుభాభివందనములు తెలియజేస్తా ఉన్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన పాత నిబంధన పాఠ్యభాగము ప్రవక్త అయిన యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనము. నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను. ఈ వాక్యమును మనము గమనించినట్లయితే దేవుడు యిర్మీయాను పిలిచి ప్రవక్తగా ఉండమని ఆజ్ఞాపించాడు. దానికి యిర్మీయా సాకులు చెప్పి తప్పుకోవడానికి, తన బలహీనతలను చూపి జారుకోవడానికి చూస్తున్నాడు. అప్పుడు దేవుడు యిర్మీయాను బలపరుస్తూ ఈ మాటను పలికినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను, నీవు భయపడొద్దు అని యిర్మీయాను దేవుడు బలపరుస్తూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, దేవుడు నిన్ను కూడా తన సాక్షిగా ఉండుటకు, తన పని చేసేవానిగా ఉండుటకు నిన్ను పిలుస్తున్నట్లయితే ఆ పిలుపులకు నీవు తక్షణమే లోబడము. నీ బలహీనతలను చూచుకొని నిరుత్సాహపడకుండా బలవంతుడైన దేవుడిని నీకు తోడుగా ఉన్నాడు గనక నేడే నీ జీవితాన్ని నీవు ఆయన చేతికి అప్పగించుకున్నట్లయితే ఆయన చేతిలో నీవు బలమైన సాధనముగా వాడబడతావని, ఆయన నిన్ను వాడుకుంటానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, దేవుడు నీకు తోడుగా ఉండాలంటే, ఆయన నిన్ను ప్రతి ఒక్క విషయం నుంచి నిన్ను విడిపించాలంటే మొదటిగా నీవు చేయవలసినది పూర్ణ హృదయముతో నీవు దేవుని యొద్దకు మళ్ళుకొనాలి. ఎవరైతే పూర్ణ హృదయముతో దేవుని యొద్దకు మళ్ళుకొని ఆయన వైపు వారి హృదయాలు త్రిప్పి ఆయనను సేవిస్తారో వారిని దేవుడు వారి యొక్క శత్రువుల నుంచి విడిపిస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. తోడుగా ఉంటానని ఈ యొక్క వాక్యము ద్వారా బలపరుస్తూ వారిని ధైర్యపరుస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాము. రెండవదిగా మనం ఆలోచన చేసినట్లయితే పరిశుద్ధముగా ఉండవలెను. పరిశుద్ధత లేకుండా ఎవరు దేవుణ్ణి చూడలేరు గనుక, పరిశుద్ధుడు గనుక ఆయన మనము కూడా పరిశుద్ధముగా ఉంటే ఆయన మనకు తోడుగా ఉంటాడని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. మూడవదిగా మనం ఆలోచన చేసినట్లయితే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండవలెను. దేవునిని ఎవరైతే భయము భక్తి కలిగి జీవిస్తారో దేవుని ఎడల వారిని దేవుడు వారి యొక్క శత్రువుల నుంచి, భక్తిహీనుల చేతి నుంచి వారిని విడిపిస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నాలుగవదిగా మనం ఆలోచన చేసినట్లయితే దేవునికి ఇష్టనిగా జీవించాలి. ఎవరైతే దేవునికి ఇష్టనిగా జీవిస్తూ ఆయన చిత్త ప్రకారము జీవిస్తూ ఉన్నారో వారిని దేవుడు వారి యొక్క శత్రువుల నుంచి విడిపిస్తానని, ఈ లోక సంబంధమైన క్రియల నుంచి విడుదల కలిగిస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. ఐదవదిగా మనం ఆలోచన చేసినట్లయితే నీతిమంతునిగా మొర్రపెట్టవలెను. నీతిమంతులు మొర్రపెట్టగా యెహోవా ఆలకించును, వారి యొక్క శ్రమలన్నిటిలో నుంచి నేను వారిని విడిపిస్తానని దేవుని యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. మనము కూడా ఈ దినాన్న నీతి కలిగి జీవించినప్పుడు, నీతిగా మనము ప్రార్థన చేసినప్పుడు మనము కలిగి ఉన్న ప్రతి ఒక్క శ్రమ నుంచి దేవుడు మనల్ని విడిపించడానికైనా సిద్ధముగా ఉన్నాడు. ఆరవదిగా మనం ఆలోచన చేసినట్లయితే దేవుణ్ణి ప్రేమించవలెను. ఎవరైతే ఆయనను ప్రేమిస్తారో వారు ఈ లోకంలో ఉన్న భక్తిహీనులను అసహ్యించుకునేలాగా వారు వారిని చేస్తాడంట దేవుడు. భక్తిహీనుల చేతి నుంచి వారిని విడిపిస్తాడంట. ప్రతి విధమైన శ్రమ నుంచి, ఇబ్బంది నుంచి, కష్టం నుంచి వారిని విడిపించి వారికి తోడుగా ఉంటానని ఈ యొక్క వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. దేవుణ్ణి ప్రేమించే వారిని ఆయన ప్రేమిస్తానని, ఆయన్ని ఘనపరిచే వారిని ఆ వారిని ఘనపరుస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, దేవుడు నిన్ను పిలిచినప్పుడు ఆయన పిలుపుకు నీవు లోబడేవాడుగా ఉన్నావా, లేదా సాకులు చెప్పి నీవు వెనకకు తిరిగి వెళ్ళేవాడుగా ఉన్నావని ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. యిర్మీయా ఏ విధంగా అయితే తను కలిగిన బలహీనతలను చూపి సాకులు చెప్తూ దేవుని యొక్క మాట నుంచి ఆయన జారుకోవడానికి చూస్తూ ఉన్నాడు. ఇది నాన్న నిన్ను పిలుస్తున్నప్పుడు నీ యొక్క బలహీనతలను చూసి నీవు అధైర్యపడకుండా, నిరుత్సాహపడకుండా బలవంతుడైన దేవుడు నీకు తోడుగా ఉన్నాడనే ఒక విషయాన్ని నీవు గుర్తించుకొని ఆయన వైపు నీవు చూస్తూ ఆయన చేతికి నీ జీవితాన్ని నీవు అప్పగించుకున్నప్పుడు నీ ద్వారా అనేకమైన వారికి గొప్ప కార్యాలు చేయడానికి బలమైన సాధనముగా ఆయన చేతిలో నిన్ను వాడుకోవడానికి ఆయన సిద్ధముగా ఉన్నానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతున్నాడు. ఏ విషయంలో నీవు భయపడకుండా నీవు ఉండడానికి ఆయన నేను నీకు తోడుగా ఉన్నాను, నీవు నా మాట విని నీ జీవితాన్ని నాకు అప్పగించుకొని దేవుడి దినాన్న నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, తన సాక్షిగా నీవు ఉండడానికి, తన పని చేయడానికి నిన్ను పిలుస్తున్నప్పుడు ఆ పిలుపునకు నీవు తక్షణమే లోబడే జీవితాన్ని కలిగి నీవు జీవించినట్లయితే దేవుని యొక్క తోడు నీకు ఎల్లప్పుడూ ఉంటుంది. దేవుని యొక్క తోడును మనము కలిగి జీవించులాగన అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. తలలు వంచి ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా కోరుచు ఉన్నాను. మహోన్నతుడును మహాగణుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి లెక్కలేని వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాము ప్రభా. దినాన్న తండ్రి, అయా ఈ లోకంలో ఉన్న శత్రువుల నుంచి, ఈ లోకంలో ఉన్న ప్రతి విధమైన ఇబ్బంది నుంచి, శోధన నుంచి మమ్మల్ని విడిపిస్తానని, మాకు తోడుగా ఉంటానని నీవు మాతో మాట్లాడినందుకు నీకు స్తోత్రములు ప్రభువా. అయా నీ తోడు మేము కలిగి ఉండాలంటే అయా నీ యొద్దకు మేము పూర్ణ హృదయంతో మళ్ళుకోవాలని, పరిశుద్ధముగా జీవించాలని, నీ యందు భయభక్తులు కలిగి ఉండాలని నీ యొక్క వాక్యము ద్వారా మాట్లాడి ఉన్నావు. నీతిమంతులుగా మేము మొర్రపెడితే మా యొక్క శ్రమల నుంచి విడిపిస్తానని మాట్లాడినందుకు నీకు స్తోత్రములు ప్రభువా. యందు భయభక్తులు కలిగి మేము జీవించడానికి సహాయం దయచేయండి. చూపు వలన, తలంపు వలన, మాట వలన, క్రియ వలన నీకు విరోధముగా పాపము చేస్తే మా చూపులను, తలంపులను, క్రియలను, నడకలను పరిశుద్ధపరచమని, చిన్ని ప్రార్థనని పాద సన్నిధికి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.